నమస్తే, నా పేరు పెళ్ళూరు కృష్ణరాజా, గృహవాస్తు సిద్ధాంతిని. ఈరోజు వర్గుల గురించి చెప్పబోతున్నాను. మీ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి ఏ సింహద్వారం వస్తుంది, ఏ పక్షి వస్తుంది అనేది చెప్పబోతున్నాను. ఆ వర్గు ఆ తూర్పు స్వస్థానము గరుడ పక్షి, కావర్గు ఆగ్నేయము పిల్లి, చావర్గు దక్షిణము స్వస్థానము సింహము, తావర్గు నైరుతి కుక్క, తావర్గు పడమర స్వస్థానము పాము, పావర్గు వాయువు స్వస్థానము ఎలుక, యావర్గు ఉత్తరము స్వస్థానం ఏనుగు అవుతుంది, శావర్గు ఈశాన్యము కుందేలు. కాబట్టి తూర్పు నుంచి ఐదో వర్గు శత్రుస్థానం అవుతుంది. శత్రుస్థానం మీద ఇల్లు కట్టకూడదు. ప్రతి దిక్కుకి ఐదవ స్థానం శత్రుస్థానం అవుతుంది. శత్రుస్థానము ఖాళీ వదిలిపెట్టుకొని మిగిలిన స్థలంలో ఇల్లు కట్టుకోవాలి. నమస్తే.